నిజంగా చెప్పండి, ఫ్రీ బస్సెస్ పెట్టినందుకు ఎవరికైనా యూజ్ ఉందా? అసలు యూజ్ ఉన్నా ఏమైనా లాభం ఉందా అండి? మేమైతే నిజంగా 1 అవర్ 1.5 అవర్ నుంచున్నాం బస్ కోసం. కానీ ఒక్క బస్ అంటే ఒక్క బస్సు కూడా ఆపట్లేదు. లేడీస్ని చూసి మరీ సైడ్కి తిప్పుకొని వెళ్ళిపోతున్నారు. బస్ అయితే ఖాళీగా ఉన్నా కూడా ఎక్కించుకోకుండా వెళ్ళిపోతున్నారు. మేము నుంచినప్పటి నుంచి 5 బస్సెస్ వచ్చాయన్నమాట. ఆ 5 బస్సెస్ కూడా అలానే వెళ్ళిపోయాయి ఆపకుండానే. ఎందుకబ్బా ఫ్రీ బస్సెస్ పెట్టారని పేరుకే తప్ప అసలు ఏం లాభం లేదనమాట. ఏమైనంటే లేడీస్కి ఫ్రీ బస్సెస్ పెట్టారని పేరుకే తప్ప అసలు కండక్టర్స్ కానీ బస్సు నడిపే వాళ్ళు కానీ అసలు లేడీస్కి ఇంత కూడా వాల్యూ ఇవ్వట్లేదండి. విత్ ఎక్స్పీరియన్స్ చెప్తున్నా. నేను ఒక్కరోజు వెళ్ళి ఇంత బాధగా ఫీల్ అవుతుంటే నిజంగా డైలీ వెళ్ళే వాళ్ళు ఎంత సఫర్ అవుతున్నారో ఏమో. మనీ తీసుకొని టికెట్ ఇచ్చేటప్పుడు అయినా సరే మాకు మర్యాద ఉండేదేమో. నిజంగా ఎక్కడ ఫ్రీ బస్ పెట్టారేమో కానీ అసలు చులకనగా తీసి పడేస్తున్నారు లేడీస్ని అయితే. ఇలా ఏమైనా ఎమర్జెన్సీ ఉన్నప్పుడు ఎలా అండి, బస్ ఆపకుండా వెళ్ళిపోతే కనీసం ఎట్లున్నారు ఏంది లేడీస్ కదా ఎక్కించుకుందామని కూడా ఆపట్లేదు. 5 బస్సెస్ వెళ్ళిపోయాయి తెలుసా మీకు ఎవరికైనా అసలు? అలాగా మీరు ఎవరైనా ఫేస్ చేశారా? ఫేస్ చేస్తే కమెంట్ చేసేయండి. ఇంకేం చేయలేక ఆటోలో అయితే వెళ్ళిపోయామన్నమాట మేము.